Hi friends, welcome back to the new video. మరి కన్నప్ప నుంచి ఒక న్యూస్ని అయితే బాగా అంటే బాగా అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. మరి అసలు కన్నప్ప మూవీ పైన నిజంగా చెప్పానంటే స్టార్టింగ్ నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే అసలు లేవని చెప్పేసి చెప్పుకోవాలి ప్రతి ఒక్కరికి. మరి కన్నప్ప మూవీలో ప్రభాస్ గారు అయితే ఉండబోతున్నారని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు. అప్పటి నుంచి ఈ మూవీ పైన ఇంకా అమాంతం ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయని చెప్పేసి చెప్పాలి. మరి ప్రభాస్ గారు ఈ మూవీలో ఉండబోతున్నారని చెప్పేసినప్పటి నుంచి కన్నప్పగా విష్ణు గారు అండ్ శివుడి క్యారెక్టర్ లో ప్రభాస్ గారు అయితే చేయబోతున్నారు అని చెప్పేసి స్టార్టింగ్ నుంచి అయితే ప్రతి ఒక్కరు ఫిక్స్ అయిపోయారు. కానీ రీసెంట్ గా మంచు విష్ణు గారు ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టడం జరిగింది. మరి నేను ప్రభాస్ దగ్గరికి వెళ్ళి స్టోరీ చెప్పినప్పుడు నువ్వు ఈ క్యారెక్టర్ చేయాలని నేను చెప్పాను. కానీ ప్రభాస్ గారు ఆ చెప్పిన క్యారెక్టర్ కాకుండా బ్రదర్ నేను ఈ క్యారెక్టర్ చేయొచ్చా అని చెప్పేసి మంచు విష్ణు గారితో ఇంకో క్యారెక్టర్ అయితే చేస్తానని చెప్పేసి చెప్పారంట. మరి అప్పుడు మంచు విష్ణు గారు బ్రదర్ నువ్వు ఈ క్యారెక్టర్ చేయాలనుకుంటే నేను ఈ క్యారెక్టర్ ని ఇంకా డెవలప్ చేస్తానని చెప్పేసి ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మరి మంచు విష్ణు గారు అలా చెప్పినప్పటి నుంచి శివుడి క్యారెక్టర్ కోసమే అక్షయ్ కుమార్ ని ఈ మూవీలోకి తీసుకున్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే అక్షయ్ కుమార్ ఆల్రెడీ వేరే మూవీలో శివుడి క్యారెక్టర్ గా చేసిన విషయం చాలా మందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. మరి అదే క్యారెక్టర్ కోసం తీసుకున్నారని చెప్పేసి చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. మరి రీసెంట్ గా రిలీజ్ చేసిన పోస్టర్ లో మరి ప్రభాస్ గారు షెడ్యూల్ లో జాయిన్ అయ్యారని చెప్పేసి అదే షూటింగ్ లో జాయిన్ అయ్యారని చెప్పేసి ఒక పోస్టర్ అయితే వదిలారు. మరి ఆ పోస్టర్ లో క్లియర్ గా గమనించినట్టయితే ఆ కాళ్ళకు ఆ కడియం గానీ లేదంటే పులి చర్మం లాంటిది ఏదో లుంగిలాగా అయితే ఉంది. మరి ఇలా వేసుకునేది శివుడు మాత్రమే వేసుకుంటాడని చెప్పేసి చాలా మందికి తెలిసిన విషయమే. కానీ ఈ మూవీలో మళ్ళీ నందీశ్వరుడు పాత్రలో కూడా ప్రభాస్ గారు కనిపించబోతున్నాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా చెప్పాలంటే మంచు విష్ణు గారు చెప్పిన డైలాగ్ ఏంటంటే మీరు ఈ క్యారెక్టర్ ఇది, వీళ్ళ క్యారెక్టర్ ఇది అని చెప్పేసి ముందుగానే ఫిక్స్ అయిపోకండి అని చెప్పేసి చెప్పారు. మరి ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మోహన్ లాల్ గారు ఉన్నారు ఈ మూవీలో, లేదంటే అక్షయ్ కుమార్ గారు ఉన్నారు. వీళ్ళలో ఎవరైనా శివుడు క్యారెక్టర్ చేసే అవకాశాలు కూడా చాలా గట్టిగానే కనిపిస్తున్నాయి మూవీలో. కానీ మన అందరికి తెలిసిన విషయమే ప్రభాస్ గారే చేయబోతున్నారని చెప్పేసి టాక్ బయట గట్టిగా వినిపిస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే ఈ మూవీకి హైప్ వచ్చింది వన్ అండ్ ఓన్లీ ప్రభాస్ గారి వల్లే. మళ్ళీ ప్రభాస్ గారి చాలా మూవీస్ లో శివలింగంతో గానీ లేదంటే శివునితో ఉండే ఎలివేషన్ సీన్స్ ఏ లెవెల్లో ఉంటే మన అందరం ఆల్రెడీ చూసుకుంటే వచ్చాం అన్ని మూవీస్ లో. మరి ఈ మూవీలో కనుక ప్రభాస్ గారికి శివుడి క్యారెక్టర్ కాకుండా ఇంకేదైనా క్యారెక్టర్ ఇచ్చి మూవీని చెడగొట్టినట్టయితే అస్సాంకి వెళ్ళిపోతుంది నిజంగా చెప్పాలంటే ఈ మూవీ. మరి మంచు విష్ణు గారు ఒక్కొక్కరి క్యారెక్టర్ అయితే ఎలా ఉండబోతుంది అని చెప్పేసి మీ అందరికీ తొందరలోనే తెలియజేస్తామని చెప్పేసి చెప్పారు. మరి మనమైతే ఇంకొద్దిగా వెయిట్ చేసి అయితే చూద్దాం ఎవరు ఏ క్యారెక్టర్ లో నటించబోతున్నారు అని చెప్పేసి, ఎవరికి ఏ క్యారెక్టర్ ఇచ్చేసారు అని చెప్పేసి తొందరలోనే మనకైతే తెలియనుంది. మరి కన్నప్ప మూవీ నుంచి మే ట్వంటీ రోజున సిక్స్ పిఎం కి టీజర్ అయితే రాబోతుంది. టీజర్ కనుక ప్రతి ఒక్కరికి నచ్చినట్టు కనుక అయితే మరి ఆ టీజర్ లో ప్రభాస్ గారి లుక్ లేదంటే శివుడు రోల్ ఎవరు చేస్తున్నారని చెప్పేసి వీళ్ళ లుక్ రివీల్ చేసి టీజర్ ని కాస్త కూస్త బాగా చూపించినట్టు అయితే డెఫినెట్ గా చెప్తున్నా ఈ మూవీని ఎవరంటే ఎవరు ఆపలేరు. డే వన్ డెఫినెట్ గా హండ్రెడ్ క్రోర్స్ అయితే టచ్ చేస్తుంది. ఎందుకంటే ఈ మూవీలో ప్రభాస్ గారు ఉండడం వల్ల డెఫినెట్ గా హండ్రెడ్ క్రోర్స్ మార్క్ అయితే డెఫినెట్ గా డే వన్ లోనే టచ్ చేస్తుంది. అది మళ్ళీ మంచు విష్ణు కెరియర్ లోనే బిగ్గెస్ట్ కలెక్షన్స్ ఉన్న మూవీ ఇదే అవుతుంది ఖచ్చితంగా. మరి వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే టీజర్ అద్భుతంగా వచ్చే విధంగా చూసుకోవాలి అండ్ మూవీ అవుట్పుట్ కూడా అదిరిపోయేలా వచ్చేలా చూసుకున్నట్టయితే డెఫినెట్ గా హైయెస్ట్ కలెక్షన్స్ ని సాధిస్తుంది ఈ మూవీ. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే ఈ మూవీ షూట్ లో ప్రభాస్ గారు జాయిన్ అయిపోయారన్న ఒక న్యూస్ ని పోస్టర్ ని వదిలినప్పుడు ఈ మూవీ ట్రెండింగ్ అయితే వరల్డ్ వైడ్ గా ఎయిటీన్ అవర్స్ ట్రెండింగ్ లో ఉంది. మరి ఒకవేళ ప్రభాస్ గారికి శివుడు లుక్ ఇచ్చి నిజంగా ఈ మూవీలో శివుడి క్యారెక్టర్ వేపిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి ఈ మూవీలో. మరి మాక్సిమం నాకు తెలిసి ప్రభాస్ గారు డెఫినెట్ గా శివుడి క్యారెక్టర్ లోనే కనిపించే అవకాశాలు చాలా గట్టిగానే ఉన్నాయి. నాకు తెలిసి బాలీవుడ్ వాళ్ళకో లేదంటే మలయాళం ఇండస్ట్రీ వాళ్ళకో అసలు ఇవ్వరని చెప్పేసి నా ఫీలింగ్. మరి ఒకవేళ ప్రభాస్ గారు ఖచ్చితంగా అంటే అసలు నేను ఈ క్యారెక్టర్ చేయలేను, నాకు ఈ క్యారెక్టర్ కావాలని చెప్పేసి అడిగారు కాబట్టి నాకు తెలిసి ఏదైనా వేరే క్యారెక్టర్ ఇస్తారో లేదో అని చెప్పేసి మనం ఇంకొద్ది అయితే వెయిట్ చేసి చూడాలి. నాకు తెలిసి డెఫినెట్ గా శివుడు రోలే చేస్తారు ప్రభాస్ గారు. మరి ఒకవేళ ప్రభాస్ గారు శివుడు రోల్ కాకుండా ఇంకా వేరే రోల్ చేస్తే ఏ రోల్ లో బాగా సెట్ అయ్యి ఉంటారు అని చెప్పేసి మీకు అనిపిస్తుందో డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి నాకు చెప్పడం మర్చిపోకండి. అండ్ కన్నప్ప మూవీలో ప్రభాస్ గారు ఏ రోల్ చేయబోతున్నారని చెప్పేసి మీకు అనిపిస్తుందో అది కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి, ఇంతవరకు మన ఛానల్ చూస్తూ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే డెఫినెట్ గా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆల్ లో పెట్టుకోవడం అస్సలు అంటే అసలు మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో మూవీకి సంబంధించిన అప్డేట్స్, మూవీకి సంబంధించిన కంటెంట్స్, రివ్యూస్ వస్తూనే ఉంటాయి కాబట్టి so subscribe to my channel guys. And bell notification all లో పెట్టుకోవడం అస్సలు అంటే అసలు మర్చిపోకండి.